చెవుటూరు వచ్చామండి. ఈ చెవుటూరుకి ఊళ్ళోకి వెళ్ళబోయే ముందు ఇక్కడ ఒక దేవాలయం కనిపిస్తాం చూడండి. దీన్ని బాల కోటేశ్వర స్వామి దేవాలయం అంటారు. అక్కడికి వచ్చాము. ఈ బాలకోటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళబోయే ముందు ఇక్కడ వినాయకుడి విగ్రహం ఉందండి. ఇక్కడ మనం దండం పెట్టుకొని మన గుడికి వెళ్తాం అన్నమాట. ఇలా నెమ్మదిగా ఒక సుమారుగా ఒక వంద మెట్లు ఉంటాయి. నెమ్మదిగా ఎక్కుతూ ఆ దేవాలయానికి వెళ్దాము రండి. ఈ చెవుటూరు గ్రామంలో ఉన్నటువంటి బాలకోటేశ్వర స్వామి శివలింగం చూడండి. లింగ రూపంలో ఉన్నారు స్వామివారు. స్వయంభూ లింగం అండి ఇది. ఇక్కడికి వచ్చి మన యొక్క కోరికలను కనుక స్వామివారికి విన్నవించుకుంటే తప్పక నెరవేరుతాయని ఇక్కడ ప్రజల యొక్క విశ్వాసం అండి. బాలకోటేశ్వర స్వామి పక్కన భవానీ అమ్మవారు. కోటేశ్వర స్వామి దేవాలయం గురించి మీకు తెలిసిన విషయాలు కొన్ని చెప్పండి.
చాలా బాలకోటి స్వామి చాలా సత్యమైన దేవుడు అండి. వచ్చిన వాళ్ళందరూ పనులు అవుతాయి, గట్టిగా అవుతాయండి.
గట్టిగా చెప్పండి.
పెళ్ళిళ్ళు కానీ, వివాహం కానీ, సంతానం కానీ లేని వారు స్వామిని దర్శించుకుంటే అవుతాయండి.
సంతానం లేని వారికి, పెళ్ళిళ్ళు అవని వాళ్ళకి ఈ స్వామిని దర్శించుకుంటే అనుకున్న పనులు నెరవేరుతాయి.
అదండి బాలకోటి స్వామి దేవుడు.
మీరు ఎక్కడి నుంచి వస్తారు? ఇక్కడ మైలవరం నుంచి వస్తారు.
ఈ మైలవరం నుంచి వస్తామండి.
ఎన్నాళ్ళు బట్టి చేస్తారు ఈ దేవాలయంలో మీరు అర్చకత్వాన్ని?
పొద్దున సాయంత్రం పద్ పద్నాలుగు సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
పద్నాలుగు.
రెండు మూడు రోజులు పనులు అవుతాయి, పనులు అవుతాయండి. అయితే మన అది అవునండి, అది అవును అవునండి.
మన నమ్మకాన్ని బట్టి మనం నమ్ముకోవాలి ఏదైనా.
నూటికి తొంభై మంది పనులు అవుతాయండి. అది మరి గ్యారంటీ.
బాగుందండి.